ఏ పెద్ద అంతా సినీ పేరు తెచ్చినావు అంతా అతికిచ్చారు.
కంటెంట్ కదా నువ్వు నీ స్టార్ మారేదానికి.
చూసారా ఒకసారి ట్రాఫిక్ అయితే చూడండి ముందర. కడపలో కడప ట్రాఫిక్ లో బండి తోలా చెమటలు పట్టేస్తున్నాయి ఏడదగి.
మీరు మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.
మీరు నన్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వచ్చు.
Hello, hi friends, welcome to my channel.
Local boy mani vlogs.
కదా మా అమ్మ ఇంట్రడక్షన్ అయితే ఎలా ఉందో చూద్దాం. ఇంకా పోతూ పోతూ ఏమన్నా సమస్యలు ఎదుర్కొంటామో లేకపోతే ఇప్పుడైతే నేను ఒక్కడినైతే వెళ్ళలేదు కడపకు, నాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళన్న అయితే వస్తున్నాడు. ఇదనైతే మా ఫ్రెండ్ వాళ్ళన్న చెప్పాను కదా పికప్ చేసుకుని వీడియో అయితే స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి. కొంచెం చిన్న పని ఉంది, నేనైతే ఇన్స్టాగ్రామ్లో స్టోరీ అయితే పెట్టాను. ఆ స్టోరీని చూసి అయితే నేను వస్తా కొంచెం చిన్న పని ఉంది అయితే చెప్పాడు. ఇప్పుడైతే ఫస్ట్ మన బెస్తరపల్లి అయితే దాటినాం. మా బెస్తరపల్లి అయితే ఎంటర్ అవుతున్నాం. తర్వాత మన టెంకాయ ఇటు వెళ్ళిపోతామా. పైకి లాగు పైకి లాగు నల్లది పొరపాలు అయితే ఇచ్చింది. ఏ పెద్ద అంతా సినీ పేరు తెచ్చినావు అంతా అతికిచ్చారు ప్లాస్టరు. యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో లే రికార్డ్ అవుతాను ఆల్రెడీ. ఒక ప్యాసింజర్ అయితే ఎక్కాడు డైరెక్ట్ డైరెక్ట్ కడపకి అయితే. ముందు ఎక్కినామో వేంపల్లిలో అయితే దిగింది. ఇప్పుడైతే డైరెక్ట్ కడపకి అయితే దింపాలంట. ఫస్ట్ గాంధీ సర్కిల్ వచ్చాను, ఆడైతే దిగి మళ్ళీ మేము ఎట్లా టౌన్లోకి అయితే వెళ్ళిపోతాం.
ఒక వడ అంతే, జస్ట్ థర్టీ రూపీస్.
ఏ అంత తక్కువనా?
చిన్న హోటల్,
మళ్ళీ ఫైవ్ స్టార్ హోటల్ ఏంటి?
ఫైవ్ స్టార్ హోటల్ ఇది హండ్రెడ్.
ఒక్కొక్కటి నూరు రూపాయల,
రెండు ఇడ్లీ రెండు వడ.
రెండు ఇడ్లీ రెండు కూడా నూరు రూపాయలు అంట. ఏడా అరుణాచలంలో. దాని బదులు పార్సల్ కట్టుకుని తినేది మీరు బయట కూర్చొని. మాటల్లో వాడు అసలు కడపకు వచ్చినట్టే లేదు. ఇప్పుడైతే మన మైలో వచ్చే కడప ఇరవై ఆరు కిలోమీటర్లు ఉంది. ఏడ కూర్చుని అని చెప్పేసి కారు పట్టుకొని దెంగి ఒకే చెంపకు ఒప్పంతులు వెళ్ళిపోయాడు. నాకైతే చేయి నచ్చింది.
కడప నువ్వు అదే యోజన లేకి దాంట్లో కంటెంట్ దొరుకుతుంది. ఎప్పుడు వస్తాను వీడియో తీసుకున్నాను.
ఖచ్చితంగా వచ్చాను.
ఒక్క కంటెంట్ కదా నువ్వు నీ స్టార్ మారేదానికి. ఏమంటే క్లిప్ కావాలి నీకు అంతే.
ఒక్క వీడియో అంతే. పొజిషన్ అయితే ఇప్పుడు అయితే ఇలా ఉంది, తర్వాత మార్చాలంట. మొత్తానికి అయితే సర్వీసింగ్ అయితే అయిపోయింది మన బండి పని. ఇంకొక చిన్న పని ఉంది కడపలో మెయిన్ టౌన్లో, అలా వర్క్ అయితే చేసుకొని మళ్ళీ బ్యాక్ టు రిటర్న్ అయితే. ఫస్ట్ టైం కడపలో కడప ట్రాఫిక్లో బండి తోలా చెమటలు పట్టేస్తున్నాయి ఏడ తగిలిచ్చని చెప్పేసి చాలా రాంగ్ అయితే వచ్చారు మన కడపలో అయితే. టెన్షన్ అవుతుంది కడపలో ట్రాఫిక్లో తోలాలంటే. రైల్వే స్టేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. చిన్న పని ఉంటే మా ఇప్పుడు చూసారు కదా నా పక్కన మంచిగా అయితే పని ఉంటే వాళ్ళ తమ్ముని దగ్గర వాళ్ళ తమ్ముని దగ్గరికి అయితే వచ్చినాం రైల్వే స్టేషన్ కాడ. ఇదైతే పోలీస్ అకాడమీ సెంటర్ అనమాట. పైన అయితే పని చూసుకుంటారు. మనం అయితే బండి ఈడ పార్కింగ్ అయితే చేసాం, లారీల మధ్యలో వెళ్ళిపోవాలి. చూసారా ఇది రోజు బ్లాగ్ అయితే మన బ్లాగ్ కడప సర్వీసింగ్ వీడియో అయితే ఫుల్ వీడియో చూసారు కదా. ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి, షేర్ అయితే చేసేయండి.